Rebel star Prabhas Prashanth Neel కాంబోలో వచ్చిన pan India film Salaar part one cease fire box office బరిలో దుమ్ము దులుపుతోంది. Prabhas cutout, action scenes, Prashanth elevation fans audience కి గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. రిలీజ్ రోజు నుంచి క్రిస్మస్ హాలిడే వరకు ఆన్లైన్తో పాటు థియేటర్లలోనూ టికెట్స్ దొరకడం లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అయితే పద్దెనిమిదేళ్లలోపు వాళ్ళు సినిమా చూడకూడదు అంటూ కొన్ని మల్టీప్లెక్స్ యాజమాన్యాలు వెనక్కి పంపడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఆ డీటెయిల్స్ ఇప్పుడు మీకోసం.
సలార్ మూవీకి సెన్సార్ వాళ్ళు ఏ సర్టిఫికెట్ ఇచ్చారు. ఒక ఆమె తన పిల్లలతో కలిసి హైదరాబాద్ ఉప్పల్ జిఎస్ఎల్ మాల్లో సినీ పోలీస్ థియేటర్లో సలార్ సినిమా చూసేందుకు వచ్చింది. అయితే థియేటర్స్ యాజమాన్యం వారిని థియేటర్ బయటే ఆపేశారు. ఏ సర్టిఫికెట్ కాబట్టి ఈ సినిమాని చిన్నపిల్లలు చూడడానికి అనుమతి లేదు. అయితే ఈ సర్టిఫికెట్ విషయం గమనించిన తల్లి ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుని థియేటర్కి వచ్చేసింది. ఇక అక్కడ థియేటర్ యాజమాన్యం అనుమతించకపోవడంతో వారితో ఆ తల్లి గొడవ పెట్టుకుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పద్దెనిమిదేళ్లు నిండని వారికి థియేటర్లోకి ఎంట్రీ లేదు. ఇదే విషయాన్ని బుక్ my షోలో టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు కూడా అలర్ట్ చేస్తుంది. పైగా టికెట్ డబ్బులు రీఫండ్ చేయమని కూడా అందులో చూపిస్తుంది. అయినా సరే కొందరు సినిమా చూడ్డానికి వస్తూ ఉండడంతో థియేటర్ వారు బయటే అడ్డుకుంటున్నారు. ఇక కలెక్షన్ల పరంగా రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది సలార్. మూడు రోజుల్లోనే నాలుగు వందల కోట్ల క్లబ్లో చేరిపోయింది. అలాగే నైజాం ఏరియాలో నాలుగు రోజుల్లోనే యాభై కోట్ల మార్కు దాటేసింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్, రెస్ట్ ఆఫ్ ఇండియా అంతటా కూడా అత్యధిక వసూలు రాబడుతుంది సలార్. ఇప్పటికే మేకింగ్ వీడియో రిలీజ్ చేసిన మేకర్స్ వినరా వీడియో సాంగ్ కూడా వదిలారు. ఈ వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.